To SSC Media One.
Shivasai family members అందరికీ నమస్కారము. ముందుగా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు. భోగితో మొదలై సంక్రాంతితో సందడిగా మారుతుంది. మూడో రోజు కనుమతో సంక్రాంతి సంబరాలు ముగుస్తాయి. ప్రాంతాన్ని బట్టి కనుమకు ప్రత్యేకత ఉంది. ఏపీలో కనుమ రోజున నోరూరించే నాన్ వెజ్ వంటకాలను చేసుకుంటారు. కనుమ పండుగను పశువుల పండగ అని కూడా అంటారు. కనుమ రోజున ఉదయాన్నే ఆవులకు ఎద్దులకు స్నానం చేయించి పసుపు కుంకుమలు పెడతారు. మెడలో గజ్జల పట్టీలు, కాళ్లకు మువ్వలు వేస్తారు. కొమ్ములను పదును చేస్తారు. రంగురంగు కాగితాలు, రిబ్బన్లతో కొమ్ములను అలంకరిస్తారు. పశువుల ఒంటి మీద బిళ్ళలతో తయారు చేసినటువంటి వస్త్రాలను వేస్తారు. కనుమ రోజున కూడా పల్లెల్లో కోడి పందాలు, ఎద్దుల పోటీలను నిర్వహిస్తారు. ఈ కనుమ పండుగ రోజున స్వర్గస్థులైనటువంటి పెద్దలు బయటకు వస్తారని విశ్వసిస్తారు. వారిని తలుచుకొని ప్రసాదాలు పెట్టే ఆచారం ఉంది. గారెలు, మాంసాహారము వంటకాలను చేసి పెద్దల కోసం పెడతారు. అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అక్క చెల్లెళ్ళు, అల్లుళ్ళు ఈ కనుమ పండుగను అందరూ కలిసి చేసుకుంటారు. కనుమను ముక్కనుమ అని కూడా అంటారు. కనుమ రోజున ప్రయాణించవద్దని, కనుమ రోజున కాకి కూడా కదలదనే సామెత కూడా ఉంది. ఆ మరుసటి రోజు ప్రయాణం శ్రేష్టం. ఈ కనుమ పండుగ రోజు మినుములతో తయారు చేసిన వంటి పిండి వంటలను తినడం ఆచారం. మినుములతో, నువ్వులతో తయారు చేసినటువంటి పిండి వంటలు తినడం వల్ల శరీరం యొక్క ఉష్ణోగ్రతను పెంచుతుంది, ఆరోగ్యానికి. ఈ చలికాలంలో ఆ పిండి వంటలు ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇదండి కనుమ యొక్క విశిష్టత. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.